skin health. అయితే sitaphal ఏదైతే ఉందో దాన్ని కేవలం ఇంటర్నల్గానే కాదు, ఎక్స్టర్నల్గా కూడాను యూజ్ చేస్తారు. ఇంటర్నల్గా యూజ్ చేయడం వల్ల కూడాను ఇది ఎప్పుడైతే ఈ సర్క్యులేషన్ని వీటిలన్నిటిని ఇంప్రూవ్ చేస్తుందో, ఈ లంగ్స్ని, ఆక్సిజన్ కన్జంప్షన్ని, తర్వాత ఇవన్నీ ఇంప్రూవ్ చేయడం వల్ల ఏమైపోతుందంటే స్కిన్లో కూడా ఒక గ్లో రావడం మొదలవుతుందన్నమాట. అంతేకాకుండా ఈ పల్ప్ని ఫేస్ ప్యాక్స్గా కూడా యూస్ చేస్తుంటారు. దానివల్ల కూడా ఏంటంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ దీనికి గుణాలు ఉండడం వల్ల చాలా చక్కగా మనకి వాడుకలోకి రావడం జరిగిందనమాట. సో అందుకని ఇంత చక్కటి మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి దీన్ని మీ skin హెల్త్ని ఇంప్రూవ్ చేయడానికి, not only skin health, hair growth ఎవరికైతే కావాలి అనుకుంటారో, ముఖ్యంగా ఎవరికైతే ఈ బాగా జుట్టు రాలిపోతుందని కానీ, జుట్టులో షైనింగ్ లేదని కానీ, ఆ స్ట్రెంగ్త్ లేదని కానీ ఎవరైతే ఫీల్ అవుతున్నారో, దాంతోపాటు ఈ పండు కూడా తిన్నట్టయితే కనుక వాళ్ళకి చాలా చక్కటి రిజల్ట్స్ ఉంటాయి.